తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టబడి సాయం అందించే విధానంలో కీలక మార్పులు చేయనుంది. ఈ పథకం ద్వారా రైతులకు సకాలంలో ఆర్థిక సహాయం అందించి, వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పలు ఆలోచనలను పరిశీలిస్తోంది. జూన్ మూడో వారంలోగా ఈ సాయాన్ని అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి రూ. 6,000 చొప్పున రెండు విడతల్లో, అంటే ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో సమానంగా పంపిణీ చేస్తున్నారు. అయితే ఈసారి రెండు విడతల్లో కాకుండా ఒకే విడతలో ఎకరానికి రూ. 12,000 జమ చేయనుంది. ఈ మార్పు రైతులకు ఒకేసారి పెద్ద మొత్తంలో నిధులు అందుబాటులోకి తెచ్చి, వారి వ్యవసాయ అవసరాలైన విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు వంటి వాటిని సమకూర్చుకునేందుకు మరింత సౌలభ్యం కల్పిస్తుందని అధికారులు భావిస్తున్నారు. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సకాలంలో సమర్థవంతంగా ఆర్థిక సహాయం అందించడం ప్రభుత్వ లక్ష్యం. రెండు విడతల్లో నిధులు జమ చేయడం వల్ల కొన్ని సాంకేతిక ఆటంకాలు, ఆలస్యం జరుగుతున్న నేపథ్యంలో ఒకే విడతలో మొత్తం మొత్తాన్ని అందించడం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది.